ఒక స్కిట్ తీసుకుందాం మనం. ఏంటంటే ఇతను విలన్. ఓకే, విలన్ అనుకోండి, తను విలన్ కాదు, జస్ట్ తను విలన్. ఆ విలన్ ఏం చేశాడంటే మా అమ్మని కత్తితో పొడిచేసాడు. ఓకే, హీరో వాళ్ళ మదర్ని కత్తితో పొడిచేస్తే హీరో వాళ్ళ మదర్ ఇక్కడ పడి ఉన్నారు. పది నిమిషాలు అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. పది నిమిషాలు అయితే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, లేకపోతే ఆ, తీసుకువెళ్తే బతుకుతుంది, లేకపోతే చనిపోతుంది. ఆ సి- ఆ సిచ్యువేషన్లో సీనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అలానే అక్కినేని నాగేశ్వరరావు కావచ్చు, వీళ్ళు వచ్చి ఆ సిచ్యువేషన్లో ఎలా హ్యాండిల్ చేస్తారో చూద్దాం. ఫస్ట్గా మనం ముందుగా సీనియర్ ఎన్టీఆర్ని తీసుకుందాం. తను ఆ, సరదాగా వచ్చి ఇక్కడ ఏ ఏ- ఏ విధంగా ఈ డైలాగ్ని కంప్లీట్ చేస్తారు.
ఒరే దుర్మార్గుడా, ఎందుకు చేసావురా నా పని? కమ చెప్పు. బంగారం లాంటి నా తల్లిని పొట్టన పెట్టుకున్నావు. ఏ పాపం చేసిందిరా నా తల్లి? కమ
అబ్బా అనేసరికి హీరోయిన్ వాళ్ళ మదర్ చనిపోయింది, హీరో వాళ్ళ మదర్ చనిపోయింది. ఆ కోపంతో హీరో ఆ విలన్కి కొట్టడానికి వెళ్తున్నాడు, ఫైట్ చేయడానికి వెళ్తున్నాడు. ఏ విధంగా ఫైట్ చేస్తున్నాడో చూద్దాం.
ఒరే దుర్మార్గుడా, పాప పుణ్యాలు విచారించి ఆ భగవంతుని నేను ఏ శిక్ష విధిస్తానో తెలియదు కానీ నేను వారితో తప్పకుండా శిక్ష విధిస్తాను. కమ
ఇలా ఫైట్ చేసినప్పుడు కాలు చేతులు రెండు ఒకేసారి లేస్తాయి. ఓకే, అలానే అక్కినేని నాగేశ్వరరావు గారు, ఓకే, ఆ, నాగార్జున వాళ్ళ ఫాదర్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఇదే సీన్ లో తను వచ్చి ఫైట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం.
దుర్మార్గుడా, క్యాబచ్, ఎందుకు చేశావు? ఎందుకు బంగారం లాంటి నా తల్లిని పొట్టన పెట్టుకున్నావు? క్యాబచ్, ఎందుకు?
కాబట్టి చెప్పు అనేసరికి హీరోల మొదటి టెన్ మినిట్స్ అయిపోయి చనిపోయింది. ఇప్పుడు ఆ కోపంతో ఆ విలన్ని కొట్టడానికి వెళ్తే, ఫైట్ చేయడానికి వెళ్తున్నా, ఏ విధంగా ఫైట్ చేస్తున్నాడో చూద్దాం.
క్యాబచ్, ఎందుకు చేశావు? ఆ పాప పుణ్యాలు విచారించే భగవంతుడు నేను ఏ శిక్ష విధిస్తాడో తెలియదు కానీ నేను మాత్రం తప్పకుండా శిక్ష విధిస్తాను. కాబట్టి
అలా ఫైట్ చేసినప్పుడు కాళ్ళు చేతులు రెండు ఒకేసారి గాల్లో వేస్తాయి. అంటే ఆ విధంగా సీనియర్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు చేస్తారు. ఇప్పుడు మహేష్ బాబు గారు ఫాదర్ సూపర్ స్టార్ కృష్ణ గారు. ఓకే, తను వచ్చి ఇదే సీన్ లో తను ఫైట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. జస్ట్ నార్మల్ సింపుల్ గా తను ఫైట్ చేస్తే ఎలా ఉంటుంది.
హరే దుర్మార్గుడా, ఎందుకు చేశావురా ఈ పని? కమాన్
అనేసరికి అక్కడ చనిపోయి ఉంది. ఇంకా ఫైట్ తో కోపంతో ఆక్రోశంతో ఫైట్ చేయడానికి వెళ్తే ఏ విధంగా ఫైట్ చేస్తారో చూద్దాం.
కమాన్, ఎందుకు చేసావురా ఈ పని? బంగారం లాంటి తల్లిని పొట్టన పెట్టుకున్నాం. కమాన్, ఎందుకు చేశావు?
అలా కొట్టడానికి వెళ్ళినప్పుడు తనతో తనతో పాటు విలన్ని తీసుకొని అలా మూవ్ చేస్తూ ఉంటారు. Okay bro, thank you thank you. ఒకసారి మిమిక్రీ వస్తే గడియ క్లాస్ అండి ప్లీజ్.